ఈరోజైతే రొయ్యలు తీసుకొచ్చారండి. టమాటా వేసి గ్రేవీ కింద చేస్తాను. మరీ పులుసు కాకుండా ఇలా దగ్గరగా చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా వండాలో చూపిస్తున్నాను. పులుపు వేయకుండా ఇలా దగ్గరగా చేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. హాయ్ అండి, అంతా బాగున్నారా? మీరు అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు తీసుకొచ్చారు. టమాటా వేసి ఎగురు చేద్దామనేసి నేను రెడీ చేసుకున్న మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సరిపడా వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి, పచ్చిమిర్చి, అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు వేసి ఫ్రై చేయాలండి. సాల్ట్ వేసుకోవాలి, మగ్గుతాయి ఉల్లిపాయలు. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, స్మెల్ అయ్యే రావద్దు ఉల్లిపాయలు. వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే కూరలో ఉల్లిపాయలు ఎప్పుడైనా గోల్డెన్ కలర్ వస్తేనే టేస్ట్ వస్తుందండి, ఏ కూరకైనా సరే. ఆల్రెడీ రొయ్యల్ని శుభ్రంగా కడిగేసి పసుపు సాల్ట్ వేసాను. మళ్ళీ మనకు తగినంత వేసుకుంటున్నాను సాల్ట్ పట్టడానికి. ఇప్పుడైతే ఫ్రై అవ్వండి ఉల్లిపాయలు. ఇప్పుడు రొయ్యలు అయితే వేయాలి. ఇలా మా సాల్ట్ పసుపు కలిపేసి ఉంచానండి. ఇవి కూడా కాసేపు ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ ముక్కల్లోనూ. కాసేపు మూత పెడదాం. ఇప్పుడైతే రొయ్యలు బాగా ఫ్రై అవ్వాయండి, చాలా బాగా ఫ్రై అవ్వాయి. పెంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. టమాటాలు కూడా వేస్తున్నానండి. ఈ టమాటా వేసి ఇలాగా ఎగురు చేసుకుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలాసార్లు చేశాను. ఇవ్వాలండి. టమాటా అయితే బాగా మగ్గిందండి. ఇలా మధ్యలో వేస్తే టమాటా బాగా మగ్గింది, చూసారా కలర్ఫుల్గా ఉంది. దీంట్లో అయితే స్పైసీగా వండుకుంటే టమాటా వేసి చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అయితే కొద్దిగా చింతపండు పులుపు వేసుకున్నా బాగుంటుంది. నేనైతే టమాటాతో చేస్తున్నాను. దీంట్లో కారం ఎక్కువగానే పడుద్ది. ఇప్పుడైతే పెద్ద స్పూన్ తోటి కారం వేస్తున్నాను.
అలాగే దంచి పెట్టుకున్న గరం మసాలా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఎన్నోసారి బాగా కలిపేసుకుని ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. ఇంకా బాగా గ్రేవీ కింద వస్తుంది. టమాటా బాగా ఉడికి ఇంకాను కాసేపు మూత పెట్టి ఉంచుతున్నానండి. కూర అయితే దగ్గర పడుతుంది చూసారా, కలర్ఫుల్గా ఉందండి. మంచి కారం కారంగా టమాటా టేస్ట్ అయితే బాగానే వస్తుంది. ఇంకా బాగా కొంచెమే బాగా దగ్గరికి అయ్యే వరకు కాసేపు ఉంచుకోవాలండి. టమాటా కొద్దిగా కొత్తిమీర కూడా ఉంటే వేసేస్తున్నాను. ఇప్పుడైతే కూర అయ్యింది ఇలా చూస్తున్నాను, అయిపోయిందండి. ఇలానే ఉండాలి, జ్యూసీ జ్యూసీగా ఇలా కొంచెం ఇలా జ్యూసీగా దగ్గరగా ఉంటేనే కూర కూడా బాగుంటుంది. రైస్లోనే కాదు చపాతీలో కూడా పెట్టుకు తినొచ్చు. ఇలాన బిర్యానీ గ్రేవీ కింద చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని తింటేనే బిర్యానీ చేసుకునేటప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా లైక్ చేసుకోండి. ఈరోజైతే రొయ్యలు తీసుకొచ్చారండి. టమాటా వేసి గ్రేవీ కింద చేస్తాను. మరీ పులుసు కాకుండా ఇలా దగ్గరగా చేసుకోవాలి. అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా వండాలో చూపిస్తున్నాను. పులుపు వేయకుండా ఇలా దగ్గరగా చేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది.